Hi friends, welcome to NAATU VYDHYAM. వీర్యకణాల సంఖ్య లోపం వల్ల చాలా మంది కూడా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. అయితే పెళ్లికి ముందు దీని గురించి పెద్దగా ఎవరు పట్టించుకున్నప్పటికీ పెళ్ళి అయిన తర్వాత కొద్ది రోజుల పిల్లలు ఎందుకు కలగడం లేదు, ఆ టెస్టులు చేయడం వల్ల అప్పుడు వీర్యకణాల సంఖ్య తక్కువ ఉంది అని, లేదా మోటిలిటీ తక్కువ ఉందని, లేదా కౌంట్ కంప్లీట్గా జీరో ఉంది అని, ఇంకా దానికి సంబంధించినటువంటి వీడియోలు చూడడము, చిట్కాలు చేయడము, మెడిసిన్స్ వాడడం అనేది ట్రై చేస్తుంటారు. ఇలాంటి సమస్యలు చాలా మందికి వస్తున్నాయి. ఎంతో మందికి కూడా ఈ సమస్యలు వేధించబడుతున్నారు కూడా. చుట్టూ చాలా మంది పిల్లల్ని కంటూ ఉంటారు, మనకు మాత్రం పిల్లలు లేరు అనే ఒక వెల్తీ అనేది దాన్ని ఎవ్వరు కూడా ఫుల్ఫిల్ చేయలేదు. అసలు ఒక వస్తువు లేకపోతే ఇవాళ లేకపోతే రేపు సంపాదించుకోవచ్చు అనుకోవచ్చు, ఏదైనా కూడా మళ్ళీ తెచ్చుకోవచ్చులే అనుకోవచ్చు. కానీ ఇది మాత్రం ఎప్పుడు కూడా జీవితంలో ఒక వెల్తీ లాగానే ఫీల్ అవుతూ ఉంటారు. అయితే సహజంగా ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటి అంటే, కొంత కౌంట్ తక్కువగా ఉండి మోటిలిటీ తక్కువగా ఉండి పిల్లలు పుట్టడం లేదు అని అనుకునే వాళ్ళకు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా మాత్రం రోజు వాడడం వల్ల ఖచ్చితంగా నలభై ఐదు నుంచి అరవై రోజుల్లో వీర్యకణాల సంఖ్య మాత్రం చాలా ఎక్కువగా ఇంప్రూవ్ అవుతుంది, మోటిలిటీ కూడా చాలా పెరుగుతూ ఉంటుంది. దీన్ని చేయవలసింది ఏంటి? ఒక యాభై గ్రాముల ముద్ర బెండ గింజలు తీసుకోండి. ముద్ర బెండ, కస్తూరి బెండ రెండు దాదాపుగా మీకు అందుబాటులోనే ఉంటాయి అవి. ఈ ముద్ర బెండ కానీ కస్తూరి బెండ లేదా ఈ రెండు కూడా మనకు దాదాపుగా బయట ఈజీగానే దొరుకుతూ ఉంటాయి. మనం కానీ అబ్జర్వ్ చేయం, పట్టించుకోము. కానీ ఇవి ఆయుర్వేదిక్ షాపుల్లో, చదువుకునే దుకాణాల్లో, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఈ ముద్ర బెండ గింజలను తీసుకొని వచ్చి మెత్తగా దంచి ఒక పావు కేజీ గోధుమ పిండి, ఒక పావు కేజీ మినప పిండి, మినప మినపప్పు ఉంటుంది కదా, మినపప్పును కూడా పిండి చేసుకోవచ్చు. ఈ పావు కేజీ పావు కేజీ మినప్పిండికి ఈ యాభై గ్రాముల ముద్రబెండ గింజల చూర్ణాన్ని కలుపుకొని బాగా చపాతీలాగా పిసికి చపాతీలు చేసుకొని రోజు రాత్రి ఉదయం రెండు రాత్రి రెండు చపాతీలు తినాలి. ఈ చపాతీలు తింటే గనక ఖచ్చితంగా మీకు వీర్యకణాల సంఖ్య అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. మినపప్పుతో కూడా వీర్యకణాల సంఖ్యను అద్భుతంగా మనం పెంచుకోవచ్చు. ముద్దబెండ కూడా చాలా అద్భుతంగా ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఇలాంటి చిట్కాలు వాడి ఈ పిల్లలు లేరు అన్న మీ లోటుని మీరు ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఈ సమస్యతో చాలా మంది బాధపడి ఎన్నో రకాలైనటువంటి హాస్పిటల్స్కి, ఎన్నో రకాల టెస్టులకు, ఎన్నో రకాల మెడిసిన్స్కి లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకున్నా కూడా ఇంప్రూవ్ కానటువంటి ఈ కణాలను ఈ విధంగా మనం చాలా తొందరగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అయితే కౌంట్ జీరో ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం చెప్పలేము. దానికి మాత్రం ఖచ్చితంగా మీరు అనుభవజ్ఞులైన డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్స్ వాడుకోవాలి. దాన్ని అజోస్పర్మియా అంటారు. ఓకేనా? మీరు ఇలాంటి అజోస్పర్మియా కానీ లేదంటే మరే ఇతర కారణాల వల్ల కనుక కౌంట్ తక్కువగా ఉండి చాలా రోజుల నుంచి కనుక మీరు ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా Address కూడా నేరుగా వచ్చి మీ అన్ని రకాల దీర్ఘకాలిక సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.